Chief Justice of A P, A P High Court D S Thakur గారు, వైస్ అడ్మిరల్ శ్రీ రాజేష్ పెండార్కర్ గారు, ఈస్టర్న్ నేవల్ కమాండ్ ముఖ్యమైన అధికారులు, విశాఖపట్నంలో అందరినీ చూస్తున్నాను. ఎన్నోసార్లు వచ్చాను కానీ ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఒక పక్క సముద్రపు అలలు, ఇంకొక పక్కన మనం చూస్తే మనం అందరం కూడా మైపరి మైమరిపించే విధంగా అద్భుత విన్యాసాల్ని నేవీ దళమంతా కూడా చూపించారు. వారందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడుండే ప్రతి ఒక్కరు కూడా గట్టిగా మీ యొక్క అభినందనలు తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. వారి ధైర్యానికి, సామర్థ్యానికి, దీక్షకు హ్యాట్స్ ఆఫ్. ఇది ప్రతి సంవత్సరం చూస్తున్నారు. అయితే ఈ సంవత్సరం నేవీ డే ఒరిస్సాలో చేసిన తర్వాత వైస్ అడ్మిరల్ గారు కాదు, విశాఖపట్నంలో కూడా మళ్ళీ చేయాలని ప్రత్యేకంగా జనవరి నాలుగో తారీఖున పెట్టుకుని ఈరోజు ఒక బ్రహ్మాండమైన ఈవెంట్ క్రియేట్ చేశారు. వారిని మనందరి విశాఖపట్నం ప్రజలందరి తరపున, పేరు పేరున అందరి తరపున వారిని అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం అందరం ఒక్కసారి ఆలోచిస్తే, భారతదేశ సముద్ర సరిహద్దుల రక్షణ కోసం పంతొమ్మిది వందల నలభై ఏడులో విశాఖపట్నంలో నేవ్ నేవల్ స్థావరానికి పునాది పడింది. అయితే అఫీషియల్గా ఈస్టర్న్ నేవల్ కమాండ్గా మార్చడం పంతొమ్మిది వందల ఎనభై మూడులో చేశారు. మొదట్లో చిన్న నేవల్ బేస్గా ఉన్న ఈ యొక్క ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఈరోజు మహోన్నతంగా ఎదిగింది. ఇప్పుడే అడ్మిరల్ గారు చెప్పినట్టు ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఉంది, లాజిస్టిక్స్ అడ్వాంటేజ్ ఉంది, లొకేషన్ అడ్వాంటేజ్ ఉంది. అందుకనే ఇక్కడికి రాను రాను ఈరోజు చూస్తే దేశానికి అతి ముఖ్యమైన నావల్ హెడ్ క్వార్టర్గా విశాఖపట్నం తయారు చేసే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఒక బ్రహ్మాండమైన ప్లేస్లో ఈరోజు మనం చూస్తే ఆపరేషన్ డెమో విజయవంతమైంది. ఇది చేసినప్పుడు మనం చూస్తే ఓసారి అనిపిస్తుంది, ఎంత క్రమశిక్షణ, ఎంత కఠోర శ్రమ ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. అలాంటి కఠోర శ్రమ చూపించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్ధంలో విశాఖపట్నం సమీపంలో నేవల్ కమాండే చాలా కీలకంగా పనిచేశారు. ఆ రోజు పాకిస్తాన్ సబ్మెరైన్ గాజీని ధ్వంసం చేసింది మన విశాఖపట్నం ఈస్టర్న్ నేవల్ కమాండ్ చేశారు. అందువల్లనే ఆ రోజు యుద్ధంలో మనం విజయం సాధించాం. అది చరిత్రలో మిగిలిపోయే సంఘటన అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కలకత్తా నుంచి చెన్నై వరకు విశాఖపట్నం కోస్టల్ ఏరియా ఉన్నప్పటికి కూడా, అదే మరి చెన్నై వరకు ఉన్నప్పటికి కూడా ఇక్కడుండే నేవల్ కమాండ్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పుడే ఒక మాట చెప్పారు ఉద్దు ఉద్దులో, నేను ఆ రోజు చూశాను. పది రోజులు ఇక్కడే ఉన్నా. పది రోజుల్లో నేవీ చూపించిన చొరవ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. అందుకే ఈరోజు విశాఖపట్నాన్ని మనం ఒకసారి చూస్తే ఉద్దుగా ఉద్దు కంటే ముందు, ఉదు తర్వాతని మనం కంపేర్ చేసుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి ఈరోజు దేశ రక్షణకే కాదు, ఏదైనా విపత్తు వస్తే ఏ విధంగా కాపాడతారో ఇప్పుడే డెమాన్స్ట్రేషన్లో కూడా చూపించారు. ఒక వరదలు వచ్చినా, ఒక ఆపద వచ్చినా, లేకపోతే తుఫాన్ వచ్చినా అందరికంటే ముందుండేది ఈ నేవీ ముందుంటారు, బాధితులను కాపాడతారు. ముఖ్యంగా మత్స్యకారుల్ని ఈ యొక్క తుఫాన్ సమయంలో ప్రాణరక్షణ చేసే ఏకైక దళం ఈ నేవీ దళం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం ఒక్కసారి ఆలోచిస్తే దేశంలో దేశ రక్షణ ఎంత ముఖ్యమో ఆర్థికంగా మనం ముందుకు పోవడం కూడా అంతే ముఖ్యం. అలాంటి ఆర్థికంగా ముందుకు పోవడం కోసం నేవీ పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. ఈరోజు మనం అందరం కూడా ఈరోజు ఈస్టర్న్ కోస్ట్లో చూస్తే అనేక పోర్ట్లు ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్ ఉంటాయి, ఎకనామిక్ యాక్టివిటీ ఉంటుంది. దీన్ని పరిరక్షించే బాధ్యత వీళ్ళు తీసుకోవడం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి ఈస్టర్న్ నేవల్ మన దగ్గర ఉండడం మనందరి అదృష్టంగా భావిస్తున్నాను. విశాఖపట్నాన్ని చూస్తున్నాను. నేను ఎన్నిసార్లు విశాఖపట్నానికి వచ్చినా వచ్చినప్పుడంతా మీ అభిమానం చూస్తున్నా. మీరు చూపించే అభిమానం నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేనని చెప్పి మరొక్కసారి విశాఖపట్నం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. విశాఖ అంటేనే ఒక ప్రశాంతత, విశాఖ ప్రజలంటేనే ఒక మంచితనం, నీతి, నిజాయితీ, క్రమశిక్షణ మారుపేరు విశాఖపట్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ముంబై దేశానికి ఏ విధంగా అయితే ఆర్థిక రాజధానం, మన విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక రాజధాని. రాబోయే రోజుల్లో విశాఖపట్నం ఒక మేటైన నగరంగా తయారవుతుంది. దాంట్లో ఎవ్వరికీ అనుమానం అవసరం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గానే కాదు, ఒక నాలెడ్జ్ హబ్గా తయారై టూరిజం క్యాపిటల్గా విశాఖపట్నాన్ని మనం తయారు చేసుకుంటాం. పోర్ట్లు ఉన్నాయి, ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది. ఇప్పటికే మీరు చూస్తే విశాఖపట్నంలో అతిపెద్ద పోర్టు విశాఖపట్నం ఉంది. పక్కనే గంగవరం పోర్ట్ ఉంది. ఇంకొక సంవత్సరంలో భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది. అదే కాకుండా మెట్రో కూడా ప్రారంభిస్తాం. ఇవన్నీ చేసుకోగలిగితే రాష్ట్రాన్ని ఒక మ్యారిటైమ్ గేట్వేగా తయారు చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలోనే మొన్నే మీరు చూస్తే గూగుల్ అయితే డేటా సెంటర్ పెట్టడానికి ముందుకొచ్చి ఒక ఎంఓయూ చేశాం. విశాఖపట్నంలో పెద్ద ఇన్వెస్ట్మెంట్ గూగుల్ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడే టీసీఎస్ ముందుకొచ్చారు. ఇలాంటి IT companies పెద్ద ఎత్తున రాబోతున్నాయి. రేపు ఎనిమిదో తారీఖున ప్రధానమంత్రి గారు వచ్చి రైల్వే రైల్వే జోన్కు ఫౌండేషన్ ఇస్తున్నారు. అదే మాదిరిగా విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్కి ఫస్ట్ ప్రాజెక్ట్ ఏదైతే ఎన్టీపీసీ ఆంధ్రప్రదేశ్ government ద్వారా జెన్కో ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్కి ఫౌండేషన్ వేసే పరిస్థితికి వచ్చారు. ఇదే మార్గ గోదావరి నీళ్లు కూడా ఈ సంవత్సరం అనకాపల్లికి వస్తాయి. రాబోయే సంవత్సరం విశాఖపట్నానికి తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ విశాఖపట్నాన్ని ఒక నాలెడ్జ్ సిటీగా తయారు చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నాం. నేను ఒకటే కొండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, టెక్నాలజీలో మనం ముందున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, డీప్ టెక్నాలజీ ఉంది. ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు చేయడం Telugu Desam Party ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అభీష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ చూసాం, నేవీ విన్యాసాలు చూసాం, ఒక ఇన్స్పిరేషన్ పొందాం. ఇప్పుడు చూస్తే మన నేవీ రిక్రూట్మెంట్ పెడితే విశాఖపట్నం నుంచే ఎక్కువ మంది నేవీలో సెలెక్ట్ అయ్యే పరిస్థితి వస్తున్నారంటే దానికి కారణం వారు చూపించిన ఇన్స్పిరేషన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక పక్క ఇక్కడికి వచ్చినప్పుడు నేను చెప్పకపోతే బాగుండదు కాబట్టి తొందరలోనే మెట్రో రైలు వస్తుంది. ఇక్కడ అరకు కాఫీ ప్రపంచవ్యాప్తంగా మనం ప్రమోట్ చేసే పరిస్థితికి వచ్చాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా పరిరక్షించుకుంటున్నాం. అదే సమయంలో విశాఖపట్నంలో అతి పెద్ద ఆకర్షణగా ఉన్న కురుసుర సబ్మెరైన్ మ్యూజియం కూడా మనం ఏర్పాటు చేసుకునింది రెండు వేల రెండు ఆగస్టులో ఏర్పాటు చేసుకున్నాం. అదే సమయంలో రెండు వేల పది పదిహేడులో పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టి T U one forty two aircraft museum ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు ఆలోచించాం, ఐఎన్ఎస్ విరాట్ విరాట్ని యుద్ధ నౌక కూడా ఇక్కడ తీసుకొచ్చి టూరిజాన్ని ప్రమోట్ చేయాలనుకున్నాం. అది మిస్ అయ్యింది. మళ్ళీ అలాంటి అవకాశం వస్తే ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ హబ్గా తయారు చేయాలని, ఒక టెక్నాలజీ హబ్గా, ఫార్మా హబ్గా, మెడికల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తయారు చేయడానికి ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నాం. మన ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్లో భాగంగా డిఫెన్స్ రంగంలో కూడా మనం అభివృద్ధి సాధించడం కోసం ముందుకు పోయారు. భారతదేశం ఆర్థికంగా దూసుకెళ్లే పరిస్థితి వచ్చింది. దేశం ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉంటేనే సరిపోదు, డిఫెన్స్ పరంగా కూడా మనం స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంది. అలాంటి డిఫెన్స్లో సమర్థవంతంగా ఉండడానికి నేవీ చేస్తున్న కృషి అసామాన్యం. వారిని ఈరోజు మనం చూస్తే, మన నేవీని చూస్తే వేరే వాళ్ళు భయపడే విధంగా మన వాళ్ళు పనిచేయగలుగుతున్నారు. ఆ విధంగా ప్రాణాలు కూడా లెక్క పెట్టుకోకుండా దేశాన్ని కాపాడడానికి పోరాడే నేవీని పేరు పేరున ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నానని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. భారతదేశం Viksit two zero four seven vision తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణ Andhra Pradesh vision two zero four seven తయారు చేసుకొని ముందుకు పోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో పెద్ద అసెట్ వచ్చి వెయ్యి కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది. ఇక్కడ మ్యారిటైమ్ సామర్థ్యాలు బాగా మెరుగుపరుచుకోగలిగితే, మౌలిక సదుపాయాలు మనం కల్పించుకోగలిగితే ఈ ప్రాంతం ఆర్థికంగా ఉపయోగపడుతుంది. దీనికి మన వాళ్ళు కూడా ఉపాధి కానీ సంపద సృష్టించుకునే అవకాశం వస్తుంది. నేను ఈరోజు ఒకటే అడ్మిరల్ గారిని అప్పీల్ చేస్తున్నా. ఈరోజు ఇక్కడ మీరు ఉండడం మా అందరికీ చాలా ఆనందం. ఈ రాష్ట్ర దేశ భవిష్యత్తు కోసం, దేశాన్ని రక్షించడం కోసం మీరు ఏ విధంగా అయితే ముందుకు పోతున్నారో, అదే సమయంలో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి కూడా మీరు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు డ్రోన్ టెక్నాలజీ ఉంది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, డీప్ టెక్నాలజీ ఉంది. ఇవన్నీ కూడా నేవీకి కూడా అవసరం. అదే సమయంలో ఆర్థిక ఆలంబన కోసం ఇవన్నీ మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఓషన్ ఎకానమీ ఒక బిగ్ అసెట్ ఉంది. మనం ఇంతవరకు ఓషన్ ఎకానమీలో ఏమాత్రం కూడా ముందుకు పోలే పోలేకపోయాం. ఇలాంటి కార్యక్రమాలు కూడా మీరు అధ్యయనం చేసి ప్రభుత్వాలకు గైడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మీ యొక్క నేవీ విన్యాసాలు చూసాం. చాలా సార్లు నేను వచ్చాను, కానీ ఈరోజు ఒక ప్రత్యేకంగా నేను చూడడం జరిగింది. దీనికి మనస్ఫూర్తిగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, ఇక్కడ విన్యాసాల్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు, ఇన్స్పిరేషనల్ ఈవెంట్స్ క్రియేట్ చేశారు. దానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం తరపున, విశాఖపట్నం ప్రజల తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Ladies and gentlemen, in just a few moments, the night sky will come alive with a spectacular fireworks display, showcasing a brilliant blend of colors and grandeur. Let this mesmerizing spectacle be a fitting tribute to the spirit of our armed forces. Stay tuned and enjoy the show.